రాష్ట్రంలో సామాజిక పెన్షన్లను సరైన విధంగా అమలు చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. అనర్హులకు పెన్షన్లు మంజూరు అవుతున్నాయన్న ఆరోపణల నేపథ్యంలో పెన్షన్ విధానాన్ని సవినిశితంగా తనిఖీ చేయాలని ఆయన సూచించారు. పెన్షన్లు పొందుతున్న దివ్యాంగులలో అనేక మంది అర్హతలు లేనివారు ఉన్నారని సీఎం పేర్కొన్నారు. పెన్షన్లకు అర్హతలు నిర్దిష్టమైన నిబంధనల ప్రకారం అమలవ్వాలని ఆయన స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 15,000 పెన్షన్ తీసుకుంటున్న 24,000 మంది వ్యక్తుల వివరాలను పరిశీలించడానికి అధికారులకు ఆదేశించారు. ఈ పరిశీలన 3 నెలలలోపు పూర్తి చేయాలని సీఎం అన్నారు. అర్హత లేని వారికి సర్టిఫికెట్లు జారీ చేసే వైద్యులు మరియు అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే బీసీలకు న్యాయం చేసే ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురావడానికి ఏర్పాటు చేసిన మంత్రుల కమిటీ నివేదికపై ఇంకా పరిశీలన చేయాలని సూచించారు. చట్టం సాంకేతిక మరియు న్యాయపరమైన ఇబ్బందులు లేకుండా అమలు చేయాలని ఆయన అభిప్రాయపడ్డారు. బీసీలకు 34% నామినేటెడ్ పోస్టులు రిజర్వేషన్ అమలు చేయడానికి ప్రత్యేక చట్టం తీసుకురావాలని ప్రకటించారు. స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు పునరుద్ధరించడానికి న్యాయ పోరాటం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అలాగే బీసీ విద్యార్థులు అభ్యున్నతి కోసం ఎస్ఆర్ శంకరన్ నాలెడ్జ్ సెంటర్లను ప్రారంభించాలని సీఎం ఆదేశించారు. ఈ సెంటర్లు విద్య మరియు ఉపాధి రంగాల్లో బీసీ యువతకు శిక్షణ, అవగాహన కల్పించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. రాష్ట్రంలో వీటిని త్వరలోనే ప్రారంభించి విద్యార్థులకు నైపుణ్య అభివృద్ధి చేయడం లక్ష్యంగా పెట్టుకున్నారు. పెన్షన్ విధానం సరైన పద్ధతిలో అమలవుతుందా లేదా అనే దానిపై అంతర్దృష్టిలో తనిఖీలు చేయడం అవసరం. అర్హులైన వారికి మాత్రమే పెన్షన్లు మంజూరు చేయడం ద్వారా ప్రభుత్వ నిధులు వినియోగం సమర్థవంతంగా జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ చర్యలతో రాష్ట్రంలో సమాజంలోని అన్ని వర్గాలకు సమగ్ర అభివృద్ధి చెందుతుందని సీఎం చంద్రబాబు నాయుడు నమ్మకాన్ని వ్యక్తం చేశారు. సాంకేతికతను ఉపయోగించి పెన్షన్ విధానం పారదర్శకతతో అమలు చేయడం ప్రభుత్వం ముందున్న లక్ష్యాల్లో ఒకటిగా చెప్పవచ్చు.